అన్నా ఈరోజు పని చూసుకుంటే ఇది మొత్తం కొట్టి లెవెల్ చేయాలంట. Kerala లో రోడ్ సైడ్ ఉన్న ఇల్లు కొట్టి లెవెల్ చేయాలి. దానికైతే నేను వచ్చినాను. ఇక్కడ
రోడ్డు ఏ మాత్రం డ్యామేజ్ కాకన్నా సప్లయర్ కింద అయితే ఇలాగ చెక్కలు పెడుతున్నాం. చెక్కలు పెట్టి ఇట్లా పని చేయాలన్న Kerala లో రోడ్ సైడ్ అంటే రోడ్డుకి ఏం డ్యామేజ్ కాకూడదు. ఇల్లు కొట్టిన తర్వాత ఇలా వడ్డేసి పెట్టాను. ఓకే, ఇప్పుడు టిప్పర్ వస్తుంది. టిప్పర్కి అయితే లోడ్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. ఓకేనా? సో చూస్తున్నారా, ఇల్లు అయితే కొట్టి ఇట్లా వడ్డేసి పెట్టాను. ఇప్పుడు టిప్పర్ వస్తుంది, మనం లోడ్ చేద్దాం. మా టిప్పర్ అయితే రావడం అనేది జరిగిందన్న. అదో ఇల్లు కొట్టి ఆ వేస్ట్ మొత్తం అయితే లోడ్ చేస్తున్నాను. మొత్తం దుమ్మను. నాకు ఏసీ ఉంది కాబట్టి ఇబ్బంది లే. మా టిప్పర్ గారు ఏసీ అను ఏసీ అయితే బిగించినాం. మా జేసీబీకి టిప్పర్కి మొత్తం ఏసీ అయితే ఫిట్టింగ్ అయితే చేయించామన్న. సో మేము ఏదైనా పని చేసాం కదా, చాలా హ్యాపీగా సంతోషంగా అయితే మేము పని చేయగలుగుతాం. ఓకేనా? ఓకే అన్న, ఇది ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అన్న.